జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈరోజు పిఠాపురం అసెంబ్లీ జనసేన అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్న శుభ సందర్భంలో చేబ్రోలులోని పవన్ కళ్యాణ్ క్యాంప్ ఆఫీసులో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ మర్యాదపూర్వకంగా కలిసి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కండువా ప్రత్యేకంగా తయారు చేయించి పవన్ కళ్యాణ్ మెడలో వేసి అలంకరించారు. ఆ కండువాను చూసిన పవన్ కళ్యాణ్ క్షుణ్ణంగా పరిశీలించి నేను ఎక్కడున్నాను, ప్రధానమంత్రి ఎక్కడున్నారు, చంద్రబాబు ఎక్కడున్నారు అంటూ చాలా సంతోషంతో నెహ్రూను అభినందించారు.
Thank you. All the best. ఓ ఇదా బాగా చేశారు ఇది. ఓహో, నేను ఇదే వాడుతున్నాను, దాన్ని కంటిన్యూ రండి ఒకసారి రండి. రండి. ఓ, సార్. మళ్ళీ చెప్తాను సార్, అవును, ఉన్నారా? కమలం ఎక్కడ ఉంది? ఎక్కడెక్కడ? ఓ ఇక్కడ పెట్టారా? ఓ మోడీ గారితో నాది ఒక వైపు పెట్టారా? బాగా బాగా చేసి బాగా డిజైన్ చేశారు. ఇదే నన్ను చెప్పింది. మీరు అందరూ కూర్చొని దీన్ని రెలవెంట్ డిజైన్ చేస్తున్నారా? అలా బండిలో పెట్టేసాను.